నమస్తే, నా పేరు బాపయ్య. bharatavarshaకి స్వాగతం. 2025 ఆగస్టు 14వ తేదీ ఉదయం 11:30 Jammu కాశ్మీర్లోని కిష్త్వారా జిల్లా చోసిటీ గ్రామం ఒక భయంకరమైన సహజ విపత్తుకు సాక్ష్యంగా నిలిచింది. ఒక్కసారిగా కురిసిన భారీ వర్షం అంటే క్లౌడ్ బర్స్ట్ వల్ల కొండపై నుండి మట్టి, రాళ్ళు, నీరు కలిసి గ్రామం అలాగే మచైల్ మాతా యాత్రా మార్గం మీదకి దూసుకొచ్చాయి. ఈ అనూహ్య విపత్తుతో క్షణాల్లోనే పరిస్థితి విషాదకరంగా మారిపోయింది. క్లౌడ్ బర్స్ట్ అనేది తక్కువ ప్రాంతంలో చాలా తక్కువ సమయంలో వర్షం విపరీతంగా కురవటం అనేది క్లౌడ్ బర్స్టర్ అంటారు. సాధారణంగా గంటలో 100 మిల్లీమీటర్లకు పైగా వర్షం పడితే దాన్ని క్లౌడ్ బర్స్ట్గా పరిగణిస్తారు. ఇది ఎక్కువగా పర్వత ప్రాంతాల్లోనే జరుగుతుంది. వేడెక్కిన గాలి ఎక్కువ తేమను మోసుకెళ్లి పర్వతాలను ఢీకొని పైకి ఎగిరి చల్లబడినప్పుడు ఆ నీటి ఆవిరి ఒక్కసారిగా వర్షం రూపంలో కురుస్తుంది. పర్వతాల్లో గాలి వేగం, వాయుపీడన మార్పులు, వాతావరణ అస్థిరత ఇవన్నీ కలిసి ఒక మేఘం మొత్తాన్ని కూడా ఒకేసారి ఖాళీ చేయించే పరిస్థితిని సృష్టిస్తాయి. కిష్త్వారా జిల్లా భౌగోళికంగా జమ్మూ డివిజన్ ఉత్తర భాగంలో కాశ్మీర్ వ్యాలీకి తూర్పు దక్షిణ దిశలో ఉంది. చోసిటి గ్రామం మచైల్ మాతా యాత్ర మార్గానికి సమీపంలో ఉండటంతో ఆ సమయంలో యాత్రికులు, గ్రామస్తులు, వ్యాపారులు ఎక్కువగా అక్కడ ఉన్నారు. క్లౌడ్ బర్స్ట్ సంభవించగానే కొద్ది నిమిషాల్లోనే శిథిలాలు, నీటి అలలు, చెత్త, రాళ్లు మొత్తం కూడా ప్రాంతాన్ని ముంచెత్తేశాయి. తాజా సమాచారం ప్రకారం 60 మంది ప్రాణాలు కోల్పోయారు, 100 మందికి పైగా గాయపడ్డారు. అధికారిక లెక్కల ప్రకారం 69 మంది కనిపించకుండా పోయినా స్థానిక నాయకులు అలాగే మాజీ ముఖ్యమంత్రి ఫరూక్ అబ్దుల్లా ప్రకారం 500 మందికి పైగా శిథిలాల క్రింద ఉండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. కొన్ని అంచనాలు ఈ సంఖ్య 1000 వరకు కూడా చేరవచ్చని సూచిస్తున్నాయి. ఇలాంటి విపత్తులు ఈ ప్రాంతాల్లో కొత్తేమీ కాదు. 2013లో కిష్ట్వారాలో క్లౌడ్ బర్స్ట్తో 6 మరణించారు. ఇక 2021 జూలైలో హజ్నల్ గ్రామంలో 7 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక లేహ్లో 2010లో అమర్నాథ్ యాత్రలో 2022లో జరిగిన క్లౌడ్ బర్స్టులు కూడా దేశానికి గాఢమైన జ్ఞాపకాలే. ఈ రకమైన సంఘటనలను ఖచ్చితంగా ముందే అంచనా వేయటం ఇప్పటికీ కష్టమే. వర్షం ఏర్పడే మైక్రో క్లైమేట్ మార్పులు కొన్ని కిలోమీటర్ల పరిధిలోనే జరుగుతాయి. తర్వాత ప్రాంతాల్లో రాడార్, వాతావరణ పరికరాలు కవరేజ్ తక్కువగా ఉంటుంది. అయినప్పటికీ డాప్లర్ రాడార్లు, శాటిలైట్ డేటా, అధిక స్పష్టత కలిగిన వాతావరణ మోడళ్ల ద్వారా 2-3 గంటల ముందే ఆ ప్రాంతాల్లో భారీ వర్షం వచ్చే అవకాశం ఉందని హెచ్చరికలు ఇవ్వగలుగుతున్నారు. ప్రస్తుతం ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, సైన్యం, పోలీసులు, స్థానికులు అందరూ కూడా కలిసి రక్షణ పనులు చేస్తున్నారు. హెలికాప్టర్లు, బుల్డోజర్లు, తాత్కాలిక వంతెనలు సహాయక చర్యల్లో ఉపయోగపడుతున్నాయి. ఇక ఈ ప్రకృతి విపత్తు కారణంగా మచైల్ మాతా యాత్ర తక్షణమే రద్దు చేయబడింది. పర్వతాల మధ్య ఉన్న ఈ చిన్న గ్రామం ఒక్కసారిగా ప్రకృతి ప్రకోపానికి గురై వందలాది కుటుంబాలను క్షణాల్లోనే జీవనాధారాలు కోల్పోయేలాగా చేసింది. జై హింద్, జై భారత్.